Hi friends, welcome to our channel. రైతులకు భారీ శుభవార్త. ఏకంగా నాలుగు వందల యాభై కోట్ల సబ్సిడీ వెంటనే ఇలా పొందండి ఆంధ్రప్రదేశ్లో. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకి యాభై వేల కొత్త విద్యుత్ కనెక్షన్లు అందించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని వీలైనంత త్వరలో పూర్తి చేయాలని డిస్కోలను ఆదేశాలు జారీ చేసింది. ఈ పథకం కోసం సుమారు నాలుగు వే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను ఖర్చు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. విద్యుత్ కనెక్షన్ మంజూరు కోసం అవసరమైన ట్రాన్స్ఫార్మర్లను, కండక్టర్లను, ఇన్సులేటర్లను, స్తంభాలను వంటి సామాగ్రిని డిస్కోలు సమకూర్చుతున్నాయి. గత ప్రభుత్వం హయాంలో రైతులకు దరఖాస్తులు చేసిన విద్యుత్ కనెక్షన్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ ప్ర ఇప్పుడు ఈ ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఒక్కసారి ఐదు హార్స్ పవర్ మోటార్లను ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇరవై ఐదు కే ట్వంటీ ఇరవై ఐదు కేవీ ట్రాన్స్ఫార్మర్ ద్వారా ముగ్గురు రైతుల కనెక్షన్ అందించవచ్చు. సగటున ఒక కనెక్షన్కు ఐదు స్తంభాలు అవసరం. వీటితో మూడు స్తంభాలకు సంబంధించిన సామాగ్రిని డిస్కాలు ఉచితంగా ఇస్తారు. అదనపు స్తంభాలు అవసరమైతే రైతులు ఈ ఖర్చును భరించాలి. ఒక్కో కనెక్షన్కు సామాగ్రి, లేబర్ ఖర్చుతో కలిపి సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. ఇందులో ప్రభుత్వం రైతులకు సగటు ఎనభై ఐదు వేల రూపాయలను సబ్సిడీగా అందించనున్నది. ఒక వే ఒక కనెక్షన్కి ఐదు స్తంభాలు అవసరమైతే ఒక రైతు తన వంతుగా ఒకటి పాయింట్ అరవై ఐదు వేలు పెట్టుకోవాలి. అయితే మూడు స్తంభాలతోనే పని అయిపోయే రైతు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ నాలుగు స్తంభాల పని పూర్తయితే రైతు తమ వంతుగా ఎనభై రెండు పాయింట్ ఐదు వందలు కాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. స్తంభాలు లేకుండా ఇతర మార్గాల ద్వారా వేయించే అంటే భూమి లోపల నుంచి వైర్లను తీసుకెళ్లే వీలు ఉంటుంది. అయితే ఏపీలో డిస్కోలు స్తంభాలకు ద్వారా కనెక్షన్ వస్తున్నాయి. దీనిపై రైతులకు అధికారంలోతో మాట్లాడు మాట్లాడి తమ వైపు నుంచి డబ్బులు చేసుకోవడం కష్టం అని చెప్పి కూడలి అధికారులు ఖర్చు తక్కువయ్యేలా చేసే అవకాశం ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఏలూరు, సంగా జంగారెడ్డిగూడెం వంటి ప్రాంతాల్లో ప్రతి రైతుకు ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్ అవసరం కావచ్చు. ఇలాంటి ప్రాంతాల్లో కనెక్షన్ ఖర్చు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుంది. అయితే ఈ ప్రాంతాల్లో రైతులు పేదవాళ్ళు, ధనవంతులు చాలా తక్కువ. అందువల్ల వారు ఈ స్తంభాల కోసం అదనంగా ఖర్చు పెట్టడం నష్టం అవుతుంది. ఒకేసారి వాళ్లకు ఈ పథకాన్ని వదులుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అప్పుడు ఈ ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చినా ఉపయోగించలేకుండా పోతుంది. దీని దీనికి ప్రభుత్వం ఏదైనా ప్రయత్నమా ఆలోచించాలి. నెలవారికి చిన్న మొత్తంలో చెల్లించే ఏర్పాటు లాంటివి ఉండే రైతులకు కొంత ఉపశమనం కలిగి ఉండడం జరుగుతుంది. ఈ పథకం రైతులకు సాగు సౌకర్యాన్ని మెరుగుపరచడంతో పాటు వ్యవసాయ ఉత్పత్తులను పెంచుతుంది. గతంలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులు వేగంగా పరిష్కరించడం ద్వారా రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని విద్యుత్ అసౌకర్యాలు మెరుగుపడుతున్నాయి. దీనికి పొందవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.